మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త రోజురోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన దర్శి పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి ఎస్ఈడి కంప్యూటర్ ట్రైనింగ్ సెంటర్ కంప్యూటర్ పరిజ్ఞానంతో నిరుద్యోగ యువతీ యువకులు ఉపాధి అవకాశాలు అందిపుచ్చుకోవాలని దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గుట్టిపాటి లక్ష్మి అన్నారు దర్శిపట్నానికి చెందిన ప్రముఖ వ్యాపారి కోట హనుమంతరావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేయించిన ఉచిత కంప్యూటర్ శిక్షణ కార్యక్రమంలో ఉత్తీర్ణులకు డాక్టర్ గుట్టిపాటి లక్ష్మి చేతుల మీదుగా సర్టిఫికేట్ల ప్రదానం గురువారం నిర్వహించారు ఈ సందర్భంగా కోట హనుమంతరావు సేవలను డాక్టర్ లక్ష్మి కొనియాడారు మీ ద్వారా జరగాలని దర్శిలో ప్రజలకు ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను స్టూడెంట్స్ అందరికీ కంగ్రాచ్యులేషన్స్ మీ కోర్స్ కంప్లీట్ చేసుకున్నందుకు ఎప్పుడైనా నేను చదువుకునే వాళ్ళకి ఒకటే చెప్తాను నేను ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చిన చదువుని అత్యంత ఇష్టపడిన వ్యక్తిని నేను మా తాతగారు కానీ మా నాన్నగారు కానీ రాజకీయాల్లో ఉండి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా నేను రోజు టెన్త్ క్లాస్ వరకు ఎప్పుడు కూడా ఫస్ట్ రావాలని చాలా కష్టపడి చదువుకునేదాన్ని అట్లాగే ఇంటర్ కూడా మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుండి ఉదయం ఆరింటి నుండి రాత్రి పదకొండింటి వరకు చదివేదాన్ని ఎంతోమంది మా ఫ్రెండ్స్ వాళ్ళ తల్లిదండ్రులు కూడా అనేవాళ్ళంట అలానా ఎమ్మెల్యే వాళ్ళ అమ్మాయి అయినా చాలా కష్టపడి చదువుతుంది అని ఫ్రీ సీట్ ద్వారా నేను ఎంబీబీఎస్ చేరాను ఎప్పుడు కూడా చదువుకు సంబంధించి ఆ స్టూడెంట్కి సంబంధించిన ప్రోగ్రామ్స్ అంటే నేను చాలా ఇష్టంగా వస్తాను మీరు ఇలాంటి కోర్సులే కాదు మీకు ఏదైనా అవకాశం ఉన్నా కూడా ఎప్పుడు మీ టైంని సోషల్ మీడియాకి వాటిని కేటాయించకుండా ఎక్కువ ఇప్పుడు పిల్లలందరూ ఒక ఫోన్కి అలవాటు పడిపోయి ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ రీల్స్ దాని మాయలో ఉన్నారు బట్ ఒక్కసారి ఆలోచించుకోండి ఒక వీక్ మీరు సోషల్ మీడియా చూసేదానికి ఒక వారం ఏదైనా కొత్త కోర్స్ చదువుకునే దానికి డిఫరెన్స్ ఏంటి అని కంపేర్ చేసుకోండి ఎందుకంటే ఏ వయసులో చేయాల్సింది ఆ వయసులో చేయాలి ఇప్పుడు కష్టపడాలి కష్టపడుతున్న తల్లిదండ్రుల్ని మనం బాగా చూసుకోవాలి ఎప్పుడు వాళ్ళే కష్టపడి ఎప్పుడు వాళ్ళే మనల్ని సెటిల్ చేసి మనం సెటిల్ అయ్యి తర్వాత పెళ్ళి అయిపోయి ఎవరి ఫ్యామిలీ వాళ్ళు చూసుకోవడం కాదు కష్టపడుతున్న తల్లిదండ్రులని పిల్లలందరూ బాగా చూసుకోవాలి చదువు మీద బాగా శ్రద్ధ పెట్టండి సమ్మర్ హాలిడేస్లో ఇట్లా ఎవరైనా పెద్దలు ముందుకొచ్చి ఏదైనా కోర్సులనే అవకాశం ఇస్తే దాన్ని సద్వినియోగం చేసుకోండి అండ్ ఎవరన్నా